సిలిండర్ ధరనిచ్చి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకున్నాం. ఈరోజు రైతు భరోసా ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి సంబంధించిన మా రైతు సోదరులందరూ ఆర్థికంగా గట్టిగా ఉంటే ఇక్కడ ఆర్థిక వ్యాపారాలు నడుస్తాయి. బట్టలు కొనుక్కోవాలన్నా, షూస్ కొనుక్కోవాలన్నా ఈరోజు వ్యాపార కేంద్రాలు నడవాలంట పక్కనున్న రైతు సోదరుడు ఆర్థికంగా పరిపుష్టతతో ఉండాలి అని రెండు లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టి రైతు భరోసా ఇచ్చి సన్న రకాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తే వారి రూపాయి వారి జేబులో రూపాయి కనబడితే ఆ రూపాయి వారి పిల్లల మీకు ఒకటేతో చెప్తా, ఈరోజు పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల భాగంగా ఒకటి తర్వాత ఒకటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇప్పుడే మా ప్రణవ్ చెప్పింది, ఇదే జమ్మికుంట చౌరస్తాలో ఆఖరి రోజు నాడు నేను వచ్చి మా ప్రణవ్ ఓటేయండి, చేతి గుర్తు ఓటేయండి, మేము ఉచిత బస్సు ప్రయాణం కలిగిస్తామంటే మీరు ఎవరు నమ్మలే. నమ్మిండ్రు, వాళ్ళేదో కథలు చెప్తే నమ్మిండ్రు. మీకు రెండు వందల కరెంట్ ఇస్తాం, యూనిట్ ఫ్రీ కరెంట్ ఇస్తామని ఆ రోజు ప్రణవ్ బాబు గారు చెప్తే నమ్మలే, నమ్మిండ్రా? ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తామంటే హుజూరాబాద్ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతా ఉన్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నాతో పాటు మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో మరి సిఎన్ రెడ్డి గారు ఓ మంచి కార్యకర్తగా, నాయకుడిగా, అభివృద్ధి చేసిన మిత్రుడిగా సిఎన్ రెడ్డి గారిని ఇక్కడ ఎన్నికల ఇన్ఛార్జిగా మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పంపించడం జరిగింది.
నేను మీ అందరినీ రెండు విషయాలు చెప్పి, నేను మోసపుచ్చేందుకు రాలే. నేను వాణిజ్యం వ్యాపారం చేసేవారికి మంత్రిగా ఉన్నా అని బెదిరించేందుకు రాలే. మీతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ముప్పై కౌ వార్డులకు సంబంధించిన మా కౌన్సిల్ కు సంబంధించిన కౌన్సిలర్ అభ్యర్థులందరినీ కూడా మీకందరికీ మరొకసారి పరిచయం చేసి మీ అందరి ఆశీర్వాదం తీసుకురావడానికి ఇక్కడికి మేము మా సిఎన్ రెడ్డి గారు వచ్చాం. మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, దాన్ని కూడా రిలీజ్ చెప్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ ప్రజలకి మార్పు చూపెట్టాలి. ఆ మార్పు చూపెట్టే ప్రయత్నంలో ఎక్కడ కూడా వెనుకాడకూడదని ఈ రోజు ఒక్క వ్యక్తికి, కుటుంబంలో ఒక్కొక్క వ్యక్తికి ఆరు కేజీలు చొప్పున సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు కార్యక్రమం మొదలుపెట్టాం. ఒక కేజీ వాణిజ్యం వ్యాపారం చేసే మా సోదరులకు తెలుసు, ఇంతవరకు దొడ్డు బియ్యం ఇస్తే చాలా మంది రేషన్ షాప్లను వదిలేయటం, లేకుంటే ఇంటికి తీసుకొచ్చి వాడకపోతా ఉంటే మీరు కష్టించి ఆర్జించిన మొత్తం ఆదాయం అంతా కూడా కిరాణా షాప్కో సూపర్ బజార్కు పోయి కిలో యాభై రూపాయలు చొప్పున సన్న బియ్యం కొనేటోళ్ళు కొనేటోళ్ళు కాదా? ఈరోజు వ్యక్తికి ఆరు కేజీల చొప్పునంటే మీరు ప్రతి నెల ఆ వ్యక్తికి మూడు వందల రూపాయలు సగటున నలుగురునో ఐదుగురునో ఇంట్లో సభ్యులుంటే పదిహేను వందల రూపాయలు ఆదా చేస్తా ఉన్న పార్టీ ప్రభుత్వం, ఆ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన అభ్యర్థులను మీరు ఎన్నుకోవాలని కోరడానికి వచ్చినాం. మేము ఓటు ఎందుకు అడుగుతా ఉన్నామంటే చేసిన పనిని చెప్పుకొని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు పెంచి ఇదే జమ్మికుంటలో ఇదే ప్రాంతానికి సంబంధించిన వందలాది మందికి పది లక్షల రూపాయల చికిత్సను అందించిన కార్యక్రమం చేశాం. కనుకనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అడగటానికి మేము ముందుకు వచ్చాం. మా అన్నలను కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఇదే జమ్మికుంటలో, ఇదే హుజూరాబాద్లో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రేషన్ కార్డు కొత్త ఇయ్యలేని దౌర్భాగ్య పరిస్థితిలో టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడిపించింది. కొత్త రేషన్ కార్డులు కావాలి, లేకుంటే పాత రేషన్ కార్డులో పేర్లు నమోదు చేయాలి అని మీరు తహసీల్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి మరి ఇబ్బంది పడ్డారు. మన పిల్ల, మన ఆడపిల్ల మన ఇంట్లో ఆడపడుచు పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతే ఆ అత్తగారింట్లో ఆ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇక్కడ పేరు కట్ అయితా ఉండే రేషన్ కార్డుల అత్తగారింట్లో పేరు నమోదు చేయమంటే పది సంవత్సరాలు నమోదు చేయలేదు. కొడుకో బిడ్డో పుడితే ఆ పోలే. ఆనాడు మేం చెప్పాం, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తామని చెప్పాము. కొత్త రేషన్ కార్డులు ఇదే ప్రణవ్ బాబు గారు ఈ రోజు ఇన్ఛార్జిగా అందరికీ అర్హులైన నిరుపేదలకి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. దానికి వరద కాల కాలువలని, దానివల్ల మరి నీళ్లు హౌసింగ్ సొసైటీలో రావని తెలియజేయడం జరిగింది. వెంటనే ఈ ఎన్నికల తర్వాత మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ చైర్మన్ ని, వైస్ చైర్మన్ ని, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఎన్నుకోండి. తప్పకుండా ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించి ముంపు గురవుతా ఉన్న ఈ మరి కార్యక్రమాలన్నింటిని కూడా చేస్తామని, పోచమ్మ గుడి గురించి కానీ, శివాలయం కానీ, హనుమాన్ టెంపుల్ కు సంబంధించి పదమూడు వార్డుకు సంబంధించి నాకు దృష్టికి మా మల్లయ్య అని, అశోక్ అని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు అన్ని కాగితాలు ముప్పై వార్డులకు అన్ని కావాలి, తప్పకుండా ప్రస్తావన చేసి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకు పెన్షన్లు కానీ మేం ప్రజలకు ఇచ్చిన హామీ రెండు వేల ఐదు వందలే కానీ తప్పకుండా రాబోయే కాలంలో ఇవన్నీ చేసి తీరి మళ్ళా అసెంబ్లీకి ఎన్నికలకు వచ్చేటట్టు మీ అందరి ఆశీస్సులు కోరే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తా ఉన్నా. ఈ సందర్భంలో జమ్మికుంట పట్టణం, ఈ పట్టణానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు, ఏ పట్టణంలో రోడ్లు, డ్రైనేజీలు, వివిధ సంఘాలకు సంబంధించిన కమ్యూనిటీ హాళ్ళు, బ్రిడ్జ్, ఇవన్నిటిని ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వం ఎవరిది? మీరందరూ ఈ వార్డు సంబంధించిన కౌన్సిలర్లు ఎన్నుకుంటే, మేము ఇక్కడ ఉన్న మా సోదరులు ప్రణవ్ బాబు గారి ఆలోచన మేరకు ఇక్కడ ట్రైన్ రోడ్లు కానీ ట్రైన్లు కానీ సీనియర్ నాయకులు చెప్పిన ప్రతి అంశాన్ని దృష్టి పెట్టుకొని నేను మంత్రిగా చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంతానికి సంబంధించిన నిధులు పెద్ద స్థాయిలో తీసుకొచ్చే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తాం. ఒకసారి బేరీజు చేసుకోండి. ఈ పది సంవత్సరాల కాలంలో నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని అప్లికేషన్ పెట్టుకున్న వారికి నామమాత్రంగా ఆనాడు అప్పుడున్న శాసనసభ్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచన చేయలేదు. ఈరోజు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రోజు మీరు ఓటు వేయండి మా సభ్యులకి. వారిచ్చిన లిస్ట్ లో సింహ నియోజకవర్గానికి ఇచ్చిన ఇళ్ళని ఖచ్చితంగా పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రోజు మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఏమన్నాడు కేసీఆర్? అల్లుడు వస్తే ఉంటాడు, బర్రెలు నీళ్లు కట్టుకోవాలి, అత్తగారు వస్తే ఉంటారు అని చెప్పి కల్లిబిల్లి మాటలు చెప్పి ఓటు తీసుకున్నారు. ఈరోజు మేము అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పినాం ఎలక్షన్ కంటే మొదట. ఈరోజు మూడు వేలు ప్రత్యేకంగా అత్యధికంగా పేదవారికి నీళ్లు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేయడం జరుగుతుంది మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న మా మైనారిటీ సోదరులు చాలా మంది ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ చాలా ప్రత్యేకమైన వారి పుణ్యక్షేత్రం ఉంది. మైనారిటీలకు సంబంధించి బిస్కెట్ మరి షరీఫ్ సంబంధించిన ఒక పవిత్రమైన స్థలం. వాటితో పాటు ఇటు దేవాలయాలు మైనారిటీలకు సంబంధించి వారి కమ్యూనిటీ కానీ మస్జిద్లు కానీ ఈరోజు ఎవరిని కూడా కించపరిచే ప్రయత్నం చేయం. మైనార్టీ సోదరులకు సోదరిమణులకు వారికి కూడా వారి జనాభా ప్రతిపాదికన మా సోదరుల ఆధ్వర్యంలో వారికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేయటం జరుగుతుందని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న చాలా మంది చేనేత కార్మికులు ఉంటారు. ఇప్పుడే వీరేశమన్న గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడే మా పన్నెండవ వార్డుకు సంబంధించిన పూదరి రేణుకా శివ గారు చెప్తా ఉన్నారు. ఈ చేనేత కార్మికులకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత కార్మికులకు సంబంధించిన ఏవైతే రుణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మాఫ్ చేయడం జరిగింది. తదుపరి ఇంకా అధునాతనమైన వారికి మెషిన్లు కల్పించాయి. రాబోయే కాలంలో వారి జీవితాల్లో మార్పు తీసుకొచ్చాయి. మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, ఈ ప్రాంతం మరొక రాయలసీమ కావద్దు. ఈ ప్రాంతం శాంతియుతంగా ఉండాలి. మా ప్రణవ్ను చూస్తే మీకు ఏమనిపిస్తా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. మంచి చేద్దామని రాజకీయాలకు వచ్చాడు, పది మందికి మేలు చేద్దామని రాజకీయాలకు వచ్చాడు, బెదిరించి రాజకీయం చేయాలని రాలేదు. వాణిజ్యం వ్యాపారం చేసే మా సోదరుడికి, మా సోదరుమనికి ఎవరు భయపడ్డా, ఎవరు ఆందోళన చెందినా, టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం వచ్చి బెదిరించినా బెదిరేది లేదు. ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. మేము మంత్రిగా ఈ ప్రాంతంలో మీరు ధైర్యంగా మీ వాణిజ్యం వ్యాపారం చేయండి. ఎక్కడైనా ఇబ్బంది వస్తే మేమున్నాము, మీకు అండగా నిలబడతాము. మీకు శాంతియుతంగా మీ వాణిజ్యం వ్యాపారం ఇదే జమ్మికుంటలో కానీ అదే హుజూరాబాద్ లో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూస్తే బాధ్యత తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం. మా సోదరులు మా ప్రణవ్ గారు ఒక్క వాడ మిస్ కాకుండా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇచ్చిన మాటపై నిలబడడానికి నేను ఈ రోజు వచ్చి ఇక్కడ ఒక మాట చెప్పడానికి వచ్చినా నేను మిత్రులందరికీ మనవి చేస్తా ఉన్నా, జమ్మికుంటలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మేమున్నాము. మీరు చెప్పిన ప్రతి మాటను, ఈ రోజు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీను రాబోయే మూడు సంవత్సరాలు కానీ ఆ తదుపరి ఐదు సంవత్సరాలు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పనులు చేసి తీరి మళ్ళా తిరిగి మీ ఆశీస్సులు పొందడానికి మీ ముందు వచ్చి నిలబడతాం. నేను చెప్పిన ప్రతి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని రేపే ఎన్నికలు, రేపు పొద్దుగాల మీరు ఓటు అడిగేదానికి బ్యాలెట్ బాక్స్ ముందు పోయినప్పుడు నేను కానీ మా సీనియర్ నాయకులు కానీ మా సీఎన్ రెడ్డి కానీ మా ప్రణవే కానీ చెప్పిన ప్రతి మాట పై నిలబడ్డావా లేదా అని గుండెపై చేసుకొని బ్యాలెట్ లో ఓటేసినప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు మరొకసారి చెప్తా, ఇందిరమ్మ ఇల్లు ఫ్రీ, ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, రోజు మనం బియ్యం భోజనం తింటున్నామే, దాన్ని అయితే ఎవరు మర్చిపోరు. సన్న బియ్యం ఇచ్చే ఈ రోజు భోజన వసతుల విషయంలో మనకు కూడా గౌరవాన్ని పెంచిన ప్రభుత్వానికి, పార్టీకి ఓటేయాలని ఆలోచన చేయమని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎవరు కూడా మరొక్కసారి వారు చెప్పే కల్లిబెల్లి మాటలకు మోసపోకండి. వచ్చి కౌశిక్ రెడ్డి అనేక అంశాలు చెప్తాడు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్తారు. ప్రభుత్వం ఆయనది లేదు, ఏం చేస్తాడు? ఏమైనా చేయలేస్తాడా? టీవీలో కనబడతాడు, సెల్ ఫోన్లో కనబడతాడు. కానీ ఈరోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, చెప్పిన ప్రతి మాటకి నిలబడే ప్రయత్నం, మరి నిలబడే తత్వం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని ఆదరించండి, అవకాశం ఇవ్వండి. పదే పదే వస్తా ఉన్నాం, శాసనసభ్యుడిగా ఎన్నుకోవాలని నిరంతరంగా పోరాటం చేస్తా ఉన్నాం. ఇక్కడ
పదిహేడో వార్డు సుంకరి రమేష్ గారు.
కనబడతారు, కనబడతారు కాబట్టి అందరూ కొంచెం ముందుకొచ్చి.